ఒకవేళ పవన్ కళ్యాణ్తో మీటింగ్ ఉండాల్సి వచ్చింది అనుకోండి, rgv గారు ఏం సజెస్ట్ చేస్తారు అసలు మీరు?
నేను ఎవరి సజెషన్ తీసుకొని ఎవరికి సజెషన్ ఇవ్వను. I might comment. ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో ట్విట్టర్లో if you say something, I might just react like a satire. ఇప్పుడు కమ్యూనికేషన్ అనేది, ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎందుకు వచ్చింది? To offend. నేను అఫెండ్ చేయకపోతే ఫ్రీడమ్ ఎందుకు ఇంకా? You know so I will never have a problem with anybody of who kind of, I mean, offends me, tries to offend me. నేను అఫెండ్ అవ్వను, అది వేరే విషయం. సో నేను ఎప్పుడు పర్సనల్గా ఇప్పుడు మాట్లాడను ఎవరి గురించి. ఓన్లీ వాళ్ళు పబ్లిక్ డొమైన్లో చేసిన దాని మీద నేను ఒక రిటర్న్ ఇస్తాను.
Sir
Yeah.
sir, 4 iconic leaders ఉన్నారు ఏపీలో కానీ తెలంగాణలో కానీ. ఈ 4 ఐకానిక్ లీడర్స్లో likes and dislikes just one సెంటెన్స్లో చెప్పండి సార్ చాలు. ఫస్ట్ వన్ cbn, like ఏంటి డిస్లైక్ ఏంటి sir?
I don't know if I have any like on him. I think he's only person, అంటే లైక్ ఎందుకు వస్తారో అది తెలియదు, యునీక్నెస్ అని చెప్తాం. ఇది only person I've seen who never blinks his eyes. అదేంటంటే ఎందుకు అనిపిస్తుంది అంటే, ఇప్పుడు మీకు వైల్డ్ లైఫ్లో కూడా మొసలి, పాము అవి బ్లింక్ చేయవు ఎప్పుడు.
సార్ oh exactly.
Yeah, they don't blink at all. Third creature I saw is CBN.
పాము మొసలి తర్వాత cbn మీరు చూసింది ఐస్ బ్లింక్ చేయనటువంటి వ్యక్తి.
Yeah, పులులు చేస్తాయి, సింహాలు చేస్తాయి, అన్నీ చేస్తాయి. మీకు అందుకే ఎక్కువ భయం వేస్తుంది. మొసలి పాము ఇంకో రీజన్ ఏంటంటే they don't care about children. మీరు ఎప్పుడు లయన్ పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది, పులి ఆడుకుంటూ ఉంటుంది, మొసలి ఆడుకోదు. అంటే అప్పుడేంటి, దానికి ఎమోషన్ లేదు. It doesn't have that sentiment అని ఫీలింగ్ వస్తుంది మనకి. That combined with ఐస్లో ఒక ఫ్రోజన్ ఉంటుంది.
సార్
బ్లింక్ చేసే యానిమల్స్ అన్నీ కూడా ఎంతో కొంత ఎమోషన్ కనిపిస్తుంది, except for a snake and మొసలి. Anyway, I think we're diverting the topic.
no sir, no sir.
And I feel ఇప్పుడు ఆయన స్మైల్ కూడా చాలా ఫేక్గా ఉంటుంది. It doesn't reach his eyes. And another first time I saw a person. Yeah, like అంటే నాన్ ట్రస్ట్ వర్ది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు, the sight of CBN. And like, I don't know, I can't think.
బాగా హట్టింగ్గా డిస్గస్టింగ్గా అనిపించేటువంటి ఫీచర్స్ ఏమైనా ఉంటాయా ఆయనలో?
No, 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 I'm talking about his mind.
అంతే.
Yeah.
When it comes to YS Jagan Mohan Reddy, what you say sir?
See, నాకు జగన్, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఇప్పుడు నాకు జగన్ పాస్ట్ అని నాకు తెలియదు. I don't want to know, because every person starts off from the time I met him in his life.
Okay
అంటే నా వరల్డ్లో నేను ఫస్ట్ టైం జగన్ రిజిస్టర్ చేసింది ఓదార్పు యాత్రలో.
ఓకే.
అంతవరకు నేను ఎప్పుడు జగన్ అంత పట్టించుకోలేదు. ఏదో వైఎస్ఆర్ కొడుకున్నారు జగన్ అని అన్నది ఏదో ఒక వేగ్గా ఉంది, కానీ I never followed. ఓదార్పు యాత్ర అప్పుడు నేను first time actually seriously I looked at. అక్కడ నాకేమనిపించింది, I'm quite intrinsic in psychological aspects. నాకు జగన్ బాడీ లాంగ్వేజ్ ఏమనిపించిందంటే, అంతకుముందు ఏమైనా సరే ఇలాంటి సిట్యువేషన్, ఒక యునీక్ సిట్యువేషన్, ఫాదర్ సడన్ డెత్లో వచ్చినప్పుడు, అన్ని వేల మంది లక్షల మంది వచ్చినప్పుడు, I could see a certain change in his personality to receiving the love.
Okay sir.
ఒక డెడికేటెడ్ పర్సన్ అయిపోయాడు అని నా ఫీలింగ్ వచ్చింది. You know, ఇప్పుడు అది ఎలా అంటే, ఇప్పుడు నేను ఒక స్కూల్లో ఉన్నప్పుడు క్లాస్ రూమ్లో నేను కొన్నిసార్లు చాలా ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కానీ ఎందుకో ఒక్క పర్టిక్యులర్ టీచర్కి నేనంటే ఒక ఇంప్రెషన్ వచ్చింది అని నాకు అర్థమైనప్పుడు I try very hard to keep that impression. ఆ పర్టిక్యులర్ టీచర్ దగ్గర నేను వేరే క్లాస్లో ఏమైనా చేయకపోవచ్చు నేను. I feel that is what happen to YS Jagan. ఇది నా స్ట్రాంగ్ బిలీఫ్. అది ఓదార్పు యాత్ర. మన ఓదార్పు యాత్ర అనేది లేకపోతే జగన్ ఇలాగ షేప్ అయ్యేవాడని నేను నమ్మను. ప్రతి మనిషికి జీవితంలో ఒక పర్టిక్యులర్ సిట్యువేషన్ వస్తుంది. ఆ సిట్యువేషన్ వచ్చినప్పుడు అది మ్యాసివ్ చేంజ్ వస్తుంది మైండ్లో. So I believe because of that he genuinely is dedicated to the people. That is what my belief is.
మళ్ళీ 2024లో ఏపీలోకి పవర్లోకి రావటానికి జగన్మోహన్ రెడ్డి గారు రచించినటువంటి వ్యూహాల్లో the most powerful strategy RGV అంటున్నారు చాలామంది. Is this right sir?
I think it's ridiculous. See, first of all point, ఎవరైతే, I mean, whatever Jagan is about people as a leader of the state, వాళ్ళకి పథకాల లేకపోతే what ever is doing అని నాకు తెలీదు. I'm not even interested in knowing that.
Sir.
They are the majority. నేనేదో సోషల్ మీడియాలో ఇది ఇది మాట్లాడి ఒక 10-15 మందో మాట్లాడటానికి అది వ్యూహం అనేదానికి extreme meaningless. If Jagan, if at all he comes back directly, ఈ 5 ఇయర్స్లో ఇండివిజువల్కి తెలుస్తుంది ఆయన ఏం చేశారో లేదు అని. అపోజిషన్ వాళ్ళకి తెలీదు, ఎవరికి తెలియదు. ఫైనల్గా రిసీవింగ్ ఎండ్లో ఉన్న వాళ్ళకి తెలిసేది. No one else can predict.
అవును.
Of course నేను నా పాయింట్లో ఒక మనం కమ్యూనికేషన్ ఏం చేస్తాం, మీరంటే నాకు ఇష్టం, నేను అరుగు చెప్తాను. సేమ్ థింగ్, జగన్ అంటే నాకు ఇష్టం, నేను అదే చెప్తున్నా. Whether I'm saying it in private or in interview or any other medium, I will say what I feel.
ఈ వ్యూహం శపథం ఆ స్ట్రాటజీలో భాగం కాదంటారా?
ఏ స్ట్రాటజీలో అదే ఇప్పుడు నేను స్ట్రాటజీ ఉందాక నేను డైరెక్ట్గా చెప్తా ఉంటే నేను జగన్ని నాకు అర్థమైన జగన్ని చూపెట్టబోతున్నా.
ఓకే.
చెప్తాను. అసలు మీరు డైరెక్టరే కాదు అనుకోండి, నేను ఫిల్మ్ మేకరే కాదు, నేను యూట్యూబ్లో ఎక్కడో చెప్తా, లేకపోతే ఎక్కడో కళ్ళు కాంపౌండ్లో కూర్చుని చెప్తా నాకు జగన్ అంటే. సో దానికి దీనికి ఏంటంటున్నా డిఫరెన్స్?
ఎగ్జాక్ట్లీ.
నేను చెప్పటం కాదు కదా, అవతలోడికి అవతలోడు నమ్మగలగాలి. నేను ఎవరైనా చెప్తారు ఎవరి గురించి.